నువ్వు నరికట్లు కట్టినవు కదే నీకు చేరిపోతులాటనే ఓ ఎల్లో, నువ్వు ఇరగోలు లేచినవు కదే. నువ్వు యాది శక్తి లోకవే ఓ ఎల్లో, నువ్వు లోకమాత తల్లివి కదే. ఆ శక్తి లోకమాత రేణుకెళ్ళవ్వా ఈ కారణ పడుల కంచెల మరి కింద కారణాల పుట్టినట్లు పుడుతుందంటే వాడు లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వతీదేవినే పార్వతి.
లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వదేవినే శంకరుడు.
లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వతీదేవినే దేవినే.
లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వదేవినే దేవినే.
అరే తల్లి పార్వతీదేవిని కళ్యాణం కళ్యాణం ఆడినాడే శంకరుడు.
తల్లి పార్వదేవినే శంకరుడు కళ్యాణమాడినాడే శంకరుడు.
ఆ లోకాల శంకరుడు తల్లి పార్వతీదేవిని కళ్యాణం ఆడి ఇద్దరు కొడుకులు కలిగినాక లోకాల శంకరుడు మంచిగా ఏకాదృష్టి వచ్చి మంచి కొండల మీద తపస్సు చేసుకుంటున్నాడు. ఇక్కడ పార్వతమ్మ కైలాసం లోపల అల్లారు ముద్దుగా అల్లారు ముద్దుగా కొడులం పట్టుకొని చూస్తుంది, కొడుకులం పట్టుకొని చూస్తుంది, పెరుగుతుర్రు. ఇక పెద్దలకు వచ్చినదే పండుగ పెద్ద రామాసనాట పండుగ.
పెద్దలకు వచ్చినదే పండుగ పెద్ద రామసనాట పండుగ.
బాలలకు వచ్చినదే పండుగ బతుకమ్మ పండుగ ఆట పండుగ.
బాలలకు వచ్చినదే పండుగ బతుకమ్మ పండుగ ఆట పండుగ.
అరే పిల్లలకు వచ్చినదే పండుగ పేరేల పండుగ ఆట పండుగ.
పిల్లలకు వచ్చినదే పండుగ పిరీల పండుగ ఆట పండుగ.
ఆ బాలలకు వచ్చింది బతుకమ్మ పండుగ, పిల్లలకు వచ్చింది పీరీల పండుగ. ఆ చిన్న చిన్న కోటలక్కలు బోవలక్కల పిల్లలు చిన్న చిన్న బొడ్డెమ్మలు వేసుకొని గౌరమ్మలు పట్టుకొని ఇక కనకాలమ్మ బండ మీద వాళ్ళు రా ఆడుకోను పోతారే బాలలు.
మన మీద వాళ్ళ ఆడుకొని పోతారే వాళ్ళ
ఏ ఆడుకోను పోతారే బాలలు, పాడుకోను పోతారే బాలలు.
ఆడుకొని పోతారే బాలలు పాడుకొని పోతారే బాలలు.
ఓ తల్లి పార్వతీదేవిరా దేవిరా కానుకల్లా దుత్తదే దేవిరా.
తల్లి పార్వదేవిరా దేవిరా తాను కల్లా చూస్తుంది దేవిరా.
ఆ పార్వతమ్మ బతుకమ్మలు పట్టుకొని ఆడుకోక పాడుకోక ఒక రోజు చూసింది, రెండు రోజులు చూసింది. అబ్బబ్బబ్బబ్బబ్బా నా ఇంట్లోకి వెళ్ళి గౌరమ్మ పట్టుకుపోయేందుకు నాకు ఆడపిల్ల సంతానం లేకపోయానని. అది తల్లి పార్వతీదేవిరా దేవిరా లోకాల శంకరుణ్ణి పర్వాదే.
తల్లి పార్వదేవిరా దేవిరా లోకాల శంకరుణ్ణి దేవిరా.
ఓ లోకాల శంకరుణ్ణి పర్వతి యాదల్లో వేసుకుంటా పర్వతి.
లోకాల శంకరుణ్ణి పార్వతి అదన్న చేసుకుంటా పార్వతి.
ఓయ్ వలవాల దుఃఖాలే పర్వతి వాళ్ళ పోతా ఉన్నదే పర్వతి.
పర్వాల దుఃఖాలే పార్వతి వాళ్ళ పోతా ఉన్నదే పార్వతి.
ఓ గోరు గోరుల బాలరా బాలరా కోసాలు వాడబట్టే బాలరా.
కొరగోరని బాలరా బాలరా కుసాలు వడబట్టే బాలరా.
ఆ పార్వతమ్మ లోకాల శంకరుని నా చేసుకుంటా నా ఇంట్లోకెళ్ళి గౌరమ్మ పట్టుకుపోయేందుకు నాకు ఒక ఆడపిల్ల సంతానం లేకపోయానని గోరు గోరుల తల్లి గోసరిస్తుంది. ఈ తల్లి పార్వతమ్మ ఏడుపులు ఎక్కడికంటే మంచు కొండల మీద లోకాల శంకరుడు ఏకదృష్టి వచ్చి తపస్సు చేయంగా ఇక మట్టాన మాలవాయే శంకరుడు ఏమి చేస్తా ఉన్నాడే శంకరుడు.
మటానమయమాయే శంకరుడు ఏమి చేస్తా ఉన్నాడే శంకరుడు.
ఓ పార్వతమ్మ ఏడుపులే శంకరుడు శంకరుడు ఈయన వస్తాయి శంకరుడికి.
పార్వతమ్మ ఏడుపులే శంకరుడు శంకరుడు
ఓ లోకాల శంకరుడే శంకరుడు అరచేతులు అంజనాలే శంకరుడు.
లోకాల శంకరుడే శంకరుడు అచేతులంచనాలే శంకరుడు.
ఆ లోకాల శంకరుడు అరచేతులు అంజనాలేసి నాలుగు పాలు చూసిన కల్లా నా పార్వతమ్మ నా భార్య ఏడుతుంది ఎందుకోసం అని ఆ తపస్సంతా పక్కకెట్టి ఇక కైలాసం అయితే రా శంకరుడు అర్ధకేకలు పెడతాడే శంకరుడు.
ఏయ్ ఏయ్ ఆ ఏయ్ కైలాసమైతేరా శంకరుడు అతగే కలబెడతాడే శంకరుడు.
కైలాసమేతరా శంకరుడు అతికేకలు పెడతాడే
ఓయ్ అర్ధకేకలు పెడతాడే శంకరుడు, పేడ బొప్పలు పెడతాడే శంకరుడు.
అతికేకలు పెడతాడే శంకరుడు పేరబొబ్బలు పెడతాడే శంకరుడు.
ఓ ఒక యామడ వస్తాడే శంకరుడు, రెండు యామడ వస్తాడే శంకరుడు.
ఒక యావడ వస్తాడే శంకరుడు, రెండు యావడ వస్తాడే శంకరుడు.
ఓ రెండు రెండు అయితేరా శంకరుడు, నాలుగు యామడ వస్తాడే శంకరుడు.
రెండు రెండు వైతరా శంకరుడు, నాలుగు యావడల వస్తాడే శంకరుడు.
ఓయ్
ఆ కైలాసం వచ్చిరాగానే తల్లి పార్వతమ్మ చెంబుతోటిని వాళ్ళు చేతితో ఉతకాలు పట్టుకొని వస్తుంది.
ఓయ్ ఓయ్
ఎడమ పాదం కడిగి ఎడమ కుర్లు చూసుకుంది, కుడి పాదం కడిగి కుడి కుర్లు తీసుకుంది, మిగిలిన ఉత్కాల మీద చల్లుకుంది, తగిలిన ఉత్కాలు తాగ ఉంచుకుంది.
ఓయ్ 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 ఓయ్
ఇక లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వతీదేవిని పార్వతి.
లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వదేవిరా శంకరుడు.
లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వతీదేవిని పార్వతినే.
లోకాల శంకరుడే శంకరుడు తల్లి పార్వదేవిని శంకరుడు.
ఏయ్ చిలకలాంటి మోగమే పార్వతి చిన్నపోయినాదే పార్వతి.
చిలుకలాంటి ముఖమే పార్వతి చిన్నబోయి ఉన్నదే పార్వతి.
ఓయ్ అవసలాంటి మోగమే పార్వతి వాలిపోయినాదే పార్వతి.
అవసలాంటి ముఖమే పార్వతి వాలిపోయినదే పార్వతి.
అయ్యో పార్వతమ్మ, మంచు కొండల మీద నేను ఏక దృష్టి పెట్టి తపస్సు చేసుకుంటా నా తపస్సు భంగం చేతివి.
ఓయ్
నీకు నగలు కట్టరా నా ముందు కడియాలు ముద్దు టుంగరాలు సోటక పోగులు సన్న పంగిలు కావన్నా.
ఆ
చిలక లాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నావు, అవసలాంటి ముఖం వాళ్ళ ఉచ్చుకున్నావు.
ఓయ్
నీకు ఏమి కావాలేనమ్మా పర్వతి, నీ బాధలు చెప్పవే పర్వతి.
ఏమి కావాలమ్మా పార్వతి నీ బాధ చెప్పవే పార్వతి.
ఓయ్ చెప్పవే ఓ పర్వతే పర్వతి, ఏమి కట్టాలమ్మా పర్వతి.
చెప్పవే పార్వతి పార్వతి ఏమి కట్టాలంటేనే పార్వతి.
చెప్పవే ఓ తల్లి పార్వతి ఏమి
అయ్యో పార్వతమ్మ, నీకేం కట్టాలి వచ్చినాయమ్మా?
ఓయ్ అయ్యో లోకల శంకరుడా, సీరియలు నాకద్దురా శంకరుడా, రైకాలు నాకద్దురా శంకరుడా,
చీరలు నాకదురా శంకరుడు, రైకలు నాకదురా శంకరుడు.
ఏ నగలు నాకద్దురా శంకరుడా, నట్టాలు నాకద్దురా శంకరుడా.
నగలు నాకదురా శంకరుడు, నత్తాలు నాకదురా శంకరుడు.
అయ్యో లోకల శంకరుడా, సీరియల్ నాకద్దు, రైకాలు నాకద్దు, నగ నట్టలు అసలు అద్దు.
ఓయ్ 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 ఓయ్
అయ్యో లోకల శంకరుడా, ఈ కోవట్ల పిల్లలు మన బ్రాహ్మణుల పిల్లగాళ్ళు చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు.
ఓయ్ ఓయ్ ఓయ్
వాళ్ళు కడకలమ్మ పండ వెలికి బతుకమ్మ వేసుకుని ఆడుకుని పోతురు, పాడుకుని పోతురు.
ఓయ్.
నాకు పుత్రిక సంతానము శంకరుడా, నాకన్నా కావాలయ్యా శంకరుడా.
పుత్రిక సంతానమే శంకరుడు నాకన్నా కావాలిరా శంకరుడు.
అరే పుత్రిక సంతానము శంకరుడా, కన్నా కావాలయ్యా శంకరుడా.
పుత్రిక సంతానమే శంకరుడు నాకన్న కావాలయ్యా.
అయ్యో లోకల శంకరుడా, నా ఇంటి లోపల నుంచి మంచి గౌరవం మాట్లాడుకోవడానికి నాకు ఒక పుత్రిక సంతానం కావాలి కదా.
ఓయ్ ఓయ్ అయ్యో పర్వతమ్మా, నీకు సంతానం కొరకు ఎందుకమ్మా? ఈ భూమండలం మీద ఉన్నోళ్ళు మనం ఇచ్చిన వరంతో పుట్టిన వాళ్ళే ఉన్నారు.
సద్దలు తప్పకుండా కావాలి.
మనకు పిల్లలద్దు జల్లలద్దు కదమ్మా.
అలా నాకు ఎడియేసి ఇంటికి వెళ్ళి మన గౌరవం పట్టుకోవడానికి బాల కావాలి కదా.
గౌరమ్మ పట్టుకొని కావాలని అంటున్నావా? నీకు సంతానం ఇయ్యబోనే పర్వాతే, పిల్లలు కలగబోనే పర్వాతే,
నీకు సంతానం ఇయ్యవోనే పర్వాది, పిల్లలు ఇయ్యవోనే పర్వాది,
సంతానం ఇయ్యమోనే పర్వాది, పిల్లలు ఇయ్యమోనే పర్వాది,
పిల్లలు మనకద్దే పర్వాది, పాలలు మనకద్దే పర్వాదే.
పిల్లలు మనకతే పర్వాది.
పిల్లలు మనకదే పర్వాది.